అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి పాలకొల్లు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జల వనరుల మంత్రి నిమ్మల రామానాయుడు గారి పర్యవేక్షణలో ధర్మారావు ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో ఉచిత డిఎస్సి శిక్షణా కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతున్నాయి. ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి డిఎస్సి యాస్పిరెంట్స్, ఎస్జిటి కోసం ప్రిపరేషన్ చేసేటువంటి విద్యార్థుల కోసం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కానీ ఇతర అసిస్టెంట్ల కోసం ప్రిపరేషన్ చేసే వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఆయన ఈ శిక్షణ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. నిష్ణాతులైనటువంటి గవర్నమెంట్ ఉపాధ్యాయులతో పాటుగా అవనిగడ్డ ఫ్యాకల్టీని కూడా ఉపయోగించుకుని వీళ్ళందరి చేత ఉత్తమమైనటువంటి బోధనా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్జిటి వాళ్ళకి సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు కూడా ఆల్రెడీ క్లాసులు ప్రారంభమైనాయి. సుమారు 2 నెలల కసరత్తు చేసిన తర్వాత ఈ ఫిబ్రవరి నెల నుంచి రెగ్యులర్గా ఎస్జిటి క్లాసులు అనేటువంటివి జరుగుతున్నాయి. కేవలం క్లాసులు చెప్పడమే కాదు, వాళ్ళకి చక్కగా ప్రతి టాపిక్ అయిన తర్వాత కూడా ఒక స్లిప్ టెస్ట్ అనేటువంటిది నిర్వహిస్తూ వాళ్ళని ఉత్తేజపరచడం అనేటువంటి జరుగుతుంది. ఈ శిక్షణకి హాజరవుతున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా చక్కగా భోజన సదుపాయాలతో పాటుగా అన్ని రకాల వసతులను ఏర్పాటు చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే విద్యార్థుల యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది ఉచిత శిక్షణే, కానీ దీనికి అయ్యేటువంటి ఖర్చు అంతా కూడా మంత్రి గారు భరిస్తూ వాళ్ళందరికీ కూడా మంచి శిక్షణ అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటిది ఎంతో గొప్ప విషయం. మనం చాలామంది నాయకులను మనం చూస్తూ ఉంటాం, ప్రజల్లో అనుక్షణం ఉంటూ ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనేటువంటి పరితపించేటువంటి నాయకులు మనకి చాలా అరుదుగా కనపడుతూ ఉంటారు. అలాంటి అరుదైనటువంటి నాయకులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు. సో ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి అని అనుక్షణం పరితపిస్తూ ఉండే ఆయన, సో ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా బీఈడి డిఎడ్ చదివినటువంటి అభ్యర్థులు, సార్ మేము చాలా దూరం వెళ్ళి ఈ యొక్క శిక్షణ అనేటువంటిది తీసుకోలేకపోతున్నాం, మాకు చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది, మాకు అంత అవకాశం లేదు, అంత స్తోమత లేదు అనేటువంటి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకురావడంతో వాళ్ళందరి కోసం చక్కగా శిక్షణ అనేటువంటిది ఏర్పాటు చేశారు. శిక్షణ ఏర్పాటు చేయడమే కాదు, ఇది ఉచిత శిక్షణ కాదు, ఏదో ఉంటుంది అనుకోవడం కాదు, అనుక్షణం దాన్ని పర్యవేక్షిస్తూ చక్కగా ముందుకు నడుపుతూ మంచి ఫ్యాకల్టీని అక్కడ తీసుకొచ్చి చెప్పిస్తూ వాళ్ళల్లో అంటే డిఎస్సి ఆస్పిరెంట్స్లో ఎంతో ఉత్సాహాన్ని ఆయన తీసుకొస్తున్నాడు. ఈ సందర్భంగా నన్ను కూడా ఆహ్వానించడం అనేటువంటిది జరిగింది. సో నేను ఈ ఫిబ్రవరి 18వ తారీఖు నుంచి ఈ యొక్క మహత్కర కార్యక్రమంలో భాగం పంచుకుంటూ అక్కడ ఉన్నటువంటి school assistant social studies preparation చేసే వాళ్ళకి చక్కగా సోషల్ మెథడాలజీ క్లాసులను, అలాగే సో 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి పౌరశాస్త్ర అన్ని అంశాలను కూడా నేను అక్కడ చెప్పబోతున్నాను. ఆ యొక్క పాఠ్యాంశాలు చెప్పాలని నన్ను కోరడం జరిగింది.
సో మంత్రి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకుంటూ ఈ నెల 18వ తారీఖు నుంచి ఈ యొక్క మహత్కర కార్యక్రమంలో భాగం పంచుకుంటూ, సో ఆన్లైన్లో ఎన్నో పాఠాలు మీకు చెబుతూ వచ్చాను. ఇప్పుడు ఆఫ్లైన్లో ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నా విద్యార్థులను ప్రత్యక్షంగా కలుసుకునే అవకాశం ఉన్నది. అలాగే మిగతా విద్యార్థులతో కూడా ప్రత్యక్షంగా బోధన జరిపేటువంటి ఒక మహాభాగ్యం ఈ సందర్భంగా నాకు కలిగించినందుకు నిమ్మల రామానాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సో ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఈ DSC school assistant social studies preparation చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి ఆల్రెడీ పిల్లలు జాయిన్ అయిపోవటం జరిగింది. ఇంకెవరైనా ఉంటే మరి తప్పనిసరిగా ఆ సంబంధిత వ్యక్తులను కలిసి, అక్కడ ఉన్నటువంటి నాయకులను కలిసి, ధర్మారావు ఫౌండేషన్ సభ్యులను కలిసో లేకపోతే మన మంత్రి గారిని కలిసో ఎన్రోల్ చేసుకుని చక్కగా ఈ యొక్క పాఠ్యాంశాలు వినండి. నేనే కాదు, నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీ అక్కడికి వస్తున్నారు. జాగ్రఫీకి సంబంధించి కానీ, హిస్టరీకి సంబంధించి కానీ, అలాగే ఎకనామిక్స్కి సంబంధించి కానీ, ఇలా 4 శాస్త్రాలకు కూడా మంచి మంచి ఉపాధ్యాయుల చేత ఈ యొక్క బోధన అనేటువంటిది అక్కడ నిర్వహిస్తున్నారు. సో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి, అలాగే ఎస్జిటికి, మిగతా స్కూల్ అసిస్టెంట్లు అందరికీ కూడా ఇక్కడ ఈ బోధన అనేటువంటిది జరుగుతుంది, కోచింగ్ అనేటువంటిది జరుగుతుంది. ఉచితంగా లభిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం పరుచుకుని చక్కగా మంచి మెలకువలు నేర్చుకోండి. ఎందుకంటే మనం చదువుతూ ఉంటాం కానీ కొన్ని కొన్ని అంశాలు మనకి తట్టవు అనమాట. నిష్ణాతులైనటువంటి ఈ ఫ్యాకల్టీ చెప్పిన అంశాలు వినటం ద్వారా మీలో ఉన్నటువంటి లోపాలను మీరు ఫైండ్ అవుట్ చేసుకోవడానికి, మరింత విస్తృతమైనటువంటి అవగాహన పొందడానికి అక్కడ కుదురుతుంది విద్యార్థులారా. సో ఇక్కడ రాసేటువంటి ఈ స్లిప్ టెస్టులు కూడా, exams కూడా ఎంతో చక్కగా ఉంటున్నాయి. ఎందుకంటే మంచి ఫ్యాకల్టీ చేత ఆ యొక్క బిట్స్ని తయారు చేయించి విద్యార్థులకు అందివ్వటం అనేటువంటిది జరుగుతుంది. సో మంత్రి గారే ప్రత్యేకంగా డిఎస్సి శిక్షణ ఏర్పాటు చేశారంటే దాని ఉద్దేశం ఏంటనమాట, త్వరలో డిఎస్సి ఉంటుంది. త్వరలో అంటే ఎప్పుడెప్పుడో కాదు, ఒక నెల లోపులోనో 2 నెలల లోపులోనో మనకు డిఎస్సి మీద క్లారిటీ వచ్చేస్తుంది విద్యార్థులారా. కాబట్టి ఎవ్వరూ కూడా డివేట్ అవ్వద్దు, చక్కగా చదవండి, ముందుకు సాగండి. ఇది చాలా కీలకమైనటువంటి సమయం. ఇంతవరకు మనం ఏం చేసామనేది లెక్కలోకి తీసుకోకండి, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అనేటువంటిది చాలా చాలా కీలకం విద్యార్థులారా. ఈ వీడియోని ఇక్కడితోటి ముగిస్తూ మరొక్కసారి చెప్తున్నాను, పాలకొల్లు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా చక్కగా ఎన్రోల్ చేసుకుని ఆ యొక్క శిక్షణ తరగతులుగా హాజరు కండి, చక్కటి అభ్యసనాన్ని కొనసాగించండి. రేపు రాబోయే డిఎస్సీలు అందరికంటే పాలకొల్లులో ఉన్నటువంటి విద్యార్థులు అభ్యర్థులు ముందున్నారనేటువంటి ఒక గొప్ప కీర్తిని తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.